హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్యారంటీలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తుంది. దీనిలో భాగంగానే ఇప్పటికే 5 గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. మొదట మహిళలకు ఉచిత బస్ ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది మన ప్రభుత్వం. తర్వాత ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచింది. ఆ తర్వాత 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ పథకం అమలు చేయగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను కూడా ప్రారంభించడం జరిగింది. అయితే మార్చి నెలలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించిన రేవంత్ రెడ్డి సర్కార్ మహాలక్ష్మి పథకంలో మరో ఉప పథకమైన పేద మహిళలకు 2500 ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. అయితే లోక్సభ ఎన్నికల కోడ్ సందర్భంగా కొత్త పథకాలను ప్రారంభించడానికి అవకాశం ఉండదు. కోడ్ ముగిసిన వెంటనే ఈ పథకం ప్రారంభించినట్టు తెలుస్తుంది. అయితే ఈ పథకానికి పూర్తి మార్గదర్శకాలు కూడా ఎన్నికల తర్వాతే వెల్లడి కానున్నాయి. దీనికి కూడా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నారు. అర్హులైన ప్రతి మహిళ ఖాతాల్లో నెలకు 2500 రూపాయలు జమ కానున్నాయి. జూన్ చివరి వారంలోపు ఈ పథకం అమలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రేషన్ కార్డు లేని వాళ్ళు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి త్వరలోనే మంజూరు కానున్నాయి. రేషన్ కార్డులు వచ్చిన వెంటనే 6 గ్యారంటీల పథకాలను దరఖాస్తు చేసుకోవచ్చు. ఉచిత కరెంట్, 500కే గ్యాస్ సిలిండర్ పథకానికి రేషన్ కార్డులు లేని కారణంగా అనర్హులుగా చాలామంది ఉండిపోయారు. వీరు కూడా రేషన్ కార్డులు వచ్చిన తర్వాత స్థానిక ఎంఆర్ఓ లేదా మున్సిపాలిటీ సెంటర్లో దరఖాస్తులు సమర్పించవచ్చు. దీంతోపాటు రైతులకు 15,000 రూపాయలు అందించే రైతు భరోసా పథకం కూడా వచ్చే వానాకాలం సీజన్ నుంచి ప్రారంభించనున్నారు. కౌలు రైతులు కూడా ఈ యొక్క పథకానికి అర్హులే. ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందుతారు. సో చూసారు కదా వ్యూవర్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహాలక్ష్మి అనే పథకానికి సంబంధించిన అర్హులైన ప్రతి ఒక్క మహిళ కూడా త్వరలోనే 2500 రూపాయలు అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు జమ చేయబోతున్నారు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.